Welcome to G V K news. మనం ప్రస్తుతం రామగుండం నగరపాలక సంస్థ లోపల జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా ముప్పై తొమ్మిదవ డివిజన్ శివాజీనగర్ ప్రాంతం లోపల ఉన్నాం. మరి ప్రస్తుతానికి శివాజీనగర్ నుంచి పోటీ చేస్తున్నటువంటి నమ్తాబాద్ హిందూజా తర్వాత దంపతులు ఎవరైతే హిందూజా కిరణ్ మనతో ఉన్నారు. చేసినటువంటి అభివృద్ధి పనులన్నీ చేసినటువంటి టిఆర్ఎస్ సీనియర్ నాయకుడు, అంటే ప్రస్తుతం బీఆర్ఎస్, అప్పట్లో టిఆర్ఎస్ లో పారిశ్రామిక ప్రాంతానికే ఒక పెద్ద లీడర్ గా రాష్ట్ర నాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి మురళీధర్ రావు గారు ఇక్కడ ఉన్నారు. వీళ్ళని ఆశీర్వదించి గెలిపించడానికి వాళ్ళ వెనుక ప్రచారానికి ఈ రోజంతా కూడా వాళ్ళతో కేటాయించింది. మరి ప్రస్తుతానికి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో మొదటగా మనం అన్నగారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఈరోజు ప్రచారానికి కిరణ్జీ హిందూజా వాళ్ళ కోసం వచ్చారు కదా, మరి ప్రచారం లోపల ఎలా అనిపించింది? ఇక్కడ మీరు మొదట గెలిచినప్పుడు ఎట్లయితుందో వాతావరణం, అలా బీఆర్ఎస్కి ఇప్పుడు సపోర్ట్ ఉందా?
కాంగ్రెస్ చేస్తున్నటువంటి అరా అరాచ్మెంట్ చూసి ప్రజలంతా జడుచుకుంటున్నారు. మళ్ళీ కేసీఆర్ను కూడగొట్టుకున్నాం, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను అన్ని వర్గాలను, అన్ని మతాలను, కులాలను సుఖ సంతోషాలతో ఉంచాలని కలలుగన్నటువంటి కేసీఆర్ గారిని కూడగొట్టుకున్నామని బాధపడుతున్నారు. ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా ఇక నుండి కారు గుర్తుకే ఓటేస్తాం, కారు గుర్తు అభ్యర్థులనే గెలిపిస్తామని చెప్పి ఒక నిశ్చయానికి వచ్చినట్టు కనబడుతున్నది. ఈరోజు నేను పాత మిత్రులందరినీ కలిసి తిరగడం జరిగింది. వీళ్ళని తీసుకొని ఒక లాయర్గా కిరణ్ చదువుకున్న, డిగ్రీ చదువుకున్న అమ్మాయి హిందూజా, వీళ్ళను ఆశీర్వ ఆశీర్వదించడానికి వచ్చినటువంటి తీరు చూస్తుంటే వాళ్ళ గెలుపు సునాయాసంగా గెలుస్తారని మాకు ఒక నమ్మకం వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు ఒక మూడు టర్ములు మా తర్వాత వచ్చిన మూడు టర్ముల్లో చిన్నపాటి డెవలప్మెంట్ జరగల. ఫస్ట్ టైంలోనే మేము పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసి చూపెట్టినాం. ఆ అభిమానం ప్రజల్లో ఇప్పటి వరకు శివాజీనగర్లో ప్రజల మమ్మల్ని ఈ రోజు వరకు కూడా ఆదరిస్తున్నారు. అటువంటిది మళ్ళీ కిరణ్ చదువుకున్నాడు వచ్చిండు, నిజాయితీ పరుడు వచ్చిండు, మళ్ళీ మాకు పనులైతే అని ఆశపడుతున్నారు. తప్పకుండా కిరణ్ ఆశలను నెరవేర్చడాన్ని, ఈ డివిజన్ అభివృద్ధికి తోడ్పడతాడని, మంచి పేరు తెచ్చుకొని ప్రజలకు అందుబాటులో ఉండడని మాకు కూడా ఒక నమ్మకం కలిగింది. ప్రజల దగ్గర పోయినప్పుడు అనేక సమస్యలు ఈ మధ్య కాలంలో మరి ఆ మెయిన్ డ్రైన్ ఒకటి కూలిపోయి ఇదే ఉండే, మరి చాలా రోజులు దాని మీద ఇబ్బంది పడ్డారు. మార్కెట్ కూడా దగ్గర ఉండి మరి మార్కెట్లో వెళ్ళేటువంటి వ్యర్థాలను ఆ డ్రైన్లో పారేసి ఈ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకంతా ఇబ్బందికరంగా ఉన్నది. అవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా నీట్గా ఉంచుతామని చెప్పి, అదేవిధంగా మౌలిక సదుపాయాలన్నింటినీ కిరణ్ దగ్గర ఉండి హిందూజా చదువుకున్న పిల్లలు కాబట్టి మరి పూర్తి స్థాయిలో కౌన్సిల్లో పోరాటం చేసి సాధిస్తారనే నమ్మకం ఉంది. నేను ముప్పై తొమ్మిదో వార్డు ప్రజలకు, నా మిత్రులందరికీ, నన్ను ఆదరించిన పాత మిత్రులకు, కొత్త పిల్లలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మళ్ళా చాలా కాలం తర్వాత మీకు మంచి అవకాశం వచ్చింది. ఒక చదువుకున్న పిల్లోడు వచ్చి మేము మీకు సేవ చేస్తామని చెప్పి మీ ముందటికి రావడం, మీరు ఆయనను ఆదరించినట్టయితే తప్పకుండా పూర్తి స్థాయిలో మీకు డెవలప్మెంట్ చేసి చూపెడతాడు. నిజాయితీ పరుడు. మరి హిందూజా కూడా చదువుకున్న అమ్మాయి కాబట్టి మీరు పూర్తి స్థాయిలో ఆదరించాలని ముప్పై తొమ్మిదో వార్డు ప్రజలను కోరుకుంటున్నాను. భారీ మెజార్టీతో గెలిపించి కేసీఆర్ గారికి గిఫ్ట్గా పంపాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
రోజు ఎన్నికల్లో భాగంగా ప్రచార భాగంగా ముప్పై తొమ్మిది డివిజన్కి మొట్టమొదటైన మా డివిజన్ శివాజీనగర్ కౌన్సిలర్ గారు మురళీధర్ రావు గారు రావడం జరిగింది. వారు చేసిన సేవలు అనేకం. ఇక్కడ వారు మొదటిగా కౌన్సిలర్గా ఉన్నప్పుడు రోడ్డు కానీ, డ్రైనేజీలు కానీ, నీటి సమస్య కానీ, ఎక్కడ చూసినా చెత్త లాంటివి ఉంటే కూడా చెత్తను సాగు చేయడం కానీ, మార్కెట్ డెవలప్మెంట్ చేయడం కానీ, వార్డులో సమస్యలున్నా దాన్ని పరిష్కరించడం కానీ, ఇలాగా అనేక సమస్యలతో ఉన్నటువంటి శివాజీనగర్ని ఓ రూపంగా దిద్ది ఒక అద్దంగా తయారు చేసినటువంటి మురళీధర్ రావు గారు రావడం వల్ల ఈరోజు నాకు ఇంకా కొద్దిగా ఏదైతే గెలుపులో గెలుపులో ఇంకా తను అన్న పంచుకోవడం ద్వారా ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం మాకు అన్న కల్పించిండు. ఈ అన్న సేవలో మేము ఖచ్చితంగా మేము ముందుంటాము, అన్న మార్గంలో మేము ఖచ్చితంగా ఉంటాము. అన్న నడిచిన బాటల్ని నేను కూడా ప్రజల మధ్యలో నడిచి ఖచ్చితంగా వారికి అందరు కూడా అందుబాటులో ఉండి వారి అందరు కూడా నేను సేవలు చేస్తాను. ఈ ఏదైతే ముప్పై తొమ్మిది డివిజన్ ఒక రూపంగా ఉండడానికి కారణమైన మురళీధరరావు అన్న బాటలో మేము ఖచ్చితంగా ఉంటాము. మాకు మా కోసం వచ్చి ప్రచారం చేసి ఇంకా నా నాలో జోషు నింపి మనము ఖచ్చితంగా గెలుస్తాము. ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ జెండా పాతుడే అనే విధంగా అన్న ఈరోజు ప్రచారము మాకు కళ్ళకు నిదర్శనంగా కనబడింది.
ఎలక్షన్లలో దాదాపు ఎనిమిది వార్డులు రామగుండం నేను ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. నేను గతంలో పనిచేసినటువంటి శివాజీనగర్లో కిరణ్జీ అనే ఒక చదువుకున్న అబ్బాయి, డిగ్రీ చేసిన హిందూజా, ఆ దంపతులు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఆయన హిందూజా పోటీ చేస్తున్న క్రమంలో కిరణ్ నన్ను పిలుచుకున్నప్పుడు నేను ఆ ప్రజలను కలవడానికి పోయినప్పుడు వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళ వ్యక్తపరిచినటువంటి విషయాలను చూస్తే నేను ఆశ్చర్యపోయినా. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ మోసం చేసింది. టీఆర్ఎస్ కేసీఆర్ గారు అడిగినవి అడగని ఇస్తే వీళ్ళు చెప్పి ఎన్నో హామీలు ఆరు గ్యారంటీలు ఇచ్చి మోసం చేసిందనే కసి ప్రతి ఒక్కళ్ళు కనబడ్డది. ఏ ఎలక్షన్ వచ్చినా మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం, తప్పకుండా కారు గుర్తును ఆదిస్తాం ఆదరిస్తామని చెప్పే తీరు చూస్తుంటే మాకు ఎంతో ధైర్యం అనిపించింది.
పెట్టుకోవడానికి హిందూజా గారు చెప్పినట్టుగా వీటితో పాటు ఇక్కడ అభివృద్ధి బాట అని చెప్పుకుంటూ కూల్చివేతలు ఇలాంటి వినాశనం జరిగింది కదా, దానికి మీరు ఏం చేయబోతారు?
ఖచ్చితంగా అన్న, ఇప్పుడున్న ముప్పై తొమ్మిదో డివిజనే అత్యధికంగా కూలగొట్టడాల్లో నష్టపోయి ఉంది. చుట్టూ కూడా యాభై శాతం ప్రజలు కూడా ఈ కూలగొట్టడాల ద్వారా నష్టపోయి ఉన్నారు. ఆ భయంతో ప్రతి గల్లీలో కూడా చుట్టూ జరిగిన విధ్వంసాలు మా గల్లీలో కూడా వస్తాయా అని చెప్పేసి రోడ్డు వెడల్పులు చేస్తారా, టేపులు బట్టి కొలుస్తారా, ఇప్పుడున్న చిన్న చిన్న గల్లీలను ముప్పై ఫీట్ల రోడ్డు చేస్తారా అని భయాందోళనలో ఉన్నారన్న. అందరూ కూడా ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ని గెలిపించుకుంటే ఈ రోడ్ల సమ రోడ్లు అభివృద్ధి కావాలి కానీ ఇల్లులు కూలగొట్టి రోడ్డు మీద వాడన్నా అనే
అయితే అర్ధరాత్రి పూట కూల్చివేతలు జరుగుతున్నాయి కదా, ప్రజలు భయపడుతున్నారు, దానికోసం మీరు ఏం చేయబోతున్నారు?
దొంగ లెక్క చెరబడి జేసీబీలో బుల్డోజర్లు పట్టుకొచ్చి రాత్రి రాత్రులు యాభై గుళ్ళను ఎట్లెట్లా కూలగొట్టిలో అట్లనే ఇళ్ళను కూడా కూలగొడుతున్నారు, చూసినాం. కాబట్టి అటువంటి జరద్దు అని అనుకుంటే ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తా. నా డివిజన్లో మొత్తం ఆదర్శంగా అరవై డివిజన్లో దీన్ని ముప్పై తొమ్మిదో డివిజన్ని ఆదర్శంగా నేను చేస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏ రాత్రి అయినా అర్ధరాత్రి అయినా నాకు ఎటువంటి అరాచకాలు లాంటివి జరిగినా, అసంఘటిత సంఘటన జరిగినా ఒక్క ఫోన్ చేయండి. ఒక జేసీబీ వచ్చినా, ఒక బుల్డోజర్ వచ్చినా పెట్రోల్ పోసి దాన్ని తగలబెడతా. అంత సత్తా అంత దమ్ము నాకుంది. మా
ప్రస్తుతానికి ఉన్న ఈ విజయం వైపు దూసుకుపోతున్నారు. మరి ఈ రెండు రోజుల లోపల ఏమైనా మారే అవకాశాలు ఉంటాయి? మీరు ఏ విధంగా ముందుకు పోయి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు విజయం కోసం?
ముప్పై తొమ్మిదో డివిజన్ ఓటర్ మహాశయులకి నమస్కారం. మా డివిజన్లో శివాజీనగర్ మార్కెట్ ఉంది. ఆ మార్కెట్ని పూర్తి స్థాయి స్థాయిలో తీర్చిది తీర్చిదిద్దుతాం. అలాగే ఎవరికైతే పెన్షన్లు రాలేదో వాళ్ళకి పెన్షన్లు ఇప్పిస్తాం. అలాగే ఇంటింటికి పంపు వేపిస్తాం, పంపు లేని వాళ్ళకి పంపు సమస్య ఉంటే. అలాగే స్ట్రీట్ లైట్ ఇప్పిస్తాం. అలాగే రోడ్లు కూడా సరి సరిగా లేకపోతే వేపి వేపిస్తాం. ఇంకా ఇతర సమస్యలు, చెత్త సమస్యలు ఉన్నా కానీ చెత్త బండి గల్లీ గల్లీ తిరిగి చెత్త తీసుకునేలాగా చూస్తాం. తప్పకుండా మీ ఆశీస్సులు మాకు ఉండాలి. మమ్మల్ని తప్పకుండా గెలిపించండి.
ఓకే,
గుర్తుకే మన ఓటు.
కారు గుర్తుకే మన ఓటు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై చంద్ర.